Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలో వెళ్ళలేకముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక నిన్న మొన్న చూసుకుంటే నిన్న నూరు రూపాయలు, మొన్న నూట ఇరవై రూపాయలు ఇలా టాప్ రేట్లు పడితే నిన్న తగ్గింది. ఈ రోజు కూడా నిన్నటికంటే ఈరోజు తగ్గింది. సూపర్ టాప్ వచ్చి తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీగా ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు. ఈ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై, యాభై, అరవై ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ పది, ఇరవై, ముప్పై, నలభై ఈ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.